అందరికీ నమస్కారం. ఈరోజు ఆషాఢ బుధవారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు ఆవలతో రహస్యంగా ఈ ప్రదేశంలో పడేస్తే చాలు, మీకున్న కష్టాలు బాధలు పూర్తిగా పోతాయి. మీరు కోరింది కోరినట్టుగా జరుగుతుంది. ఆవాల పరిహారం అనేది ఈ ఆషాఢ బుధవారానికి సరి సమానమైనది. కాబట్టి ఒక్క స్పూన్ ఆవాలు చాలు, ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇలా చేస్తే ఈ పరిహారం కనుక మీరు చేస్తే అద్భుతంగా సిద్ధిస్తుంది. కొన్ని నియమాలతో చేయాలి కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆషాఢ బుధవారం మనకి ఆషాఢ మాసంలో వచ్చే బుధవారానికి ప్రాధాన్యత ఉంటుంది. మనకున్న కష్టాన్ని తొలగించుకోవడానికి మంచి సమయం ఆషాఢ మాసం. ఏంటంటే శుభకార్యాలకు పనికిరాదు అంటారు. అంటే ఏదన్నా గృహ నిర్మాణాలు అవ్వచ్చు, ఏదైనా వివాహాలు జరపడం, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం, ఇట్లా కొన్ని మంచి పనులకు మొదలు పెట్టకూడదు అని చెప్తారు. కానీ మనకున్నటువంటి చెడును తీయడానికి, తొలగించుకోవడానికి ఈ ఆషాఢ మాసం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులోని ఈ బుధవారం రోజున మనకు గ్రహాల అనుకూలతను ఆ రోజుకు అనుకూలంగా ఉంచేలా చేయడానికి బుధుడి యొక్క అనుగ్రహం కొరకు ఈ పరిహారం మనం బాగా ఉపయోగపడుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఆవాలు ఎంత శక్తివంతమైనవో మన అందరికీ తెలుసు. ఆవాలు పరిహార పరంగా, తంత్ర శాస్త్రపరంగా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. కొన్ని క్షణాల్లోనే మనకు ఉన్నటువంటి సమస్యలను తీసేస్తాయి. చూడడానికి ఎంత చిన్నవిగా ఉన్నా ఆవాలు కూడా వీటి వల్ల మనకి ఎంతో ఉపయోగం, ఎంతో గొప్ప ఆరోగ్యం, ఎన్నో ఉపయోగాలు అయితే ఆవాలతో మనకు ఉన్నాయి. అలాగే పరిహార పరంగా ఫలితాలు కూడా ఉంటాయి. చాలా మంది కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ఎల్లప్పుడూ ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇంటి పరంగాను అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు, చదువుకున్నా కూడా ఉద్యోగం రాకపోవడం, అంటే రాకపోవడం, వివాహం ఒక వయసు వచ్చినా కాకపోవడం, కొంతమందికి వివాహమైన సంతానం లేకపోవడం, మరికొంతమందికి భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగడం, ఇంటి పరంగా డబ్బు ఎంత సంపాదించినా వృధాగా ఖర్చులు అవ్వడం, ఇలా ఏదో ఒక సమస్య ఎప్పటికప్పుడు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అప్పుడు చేయాల్సినటువంటి పరిస్థితి, ఆర్థిక సమస్యలు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషికి ఒక సమస్య, ఇంటింటికి సమస్య అనేది ఉంటుంది. ఇలా మన సమస్య ఏదైనా కానివ్వండి, అది చిన్న సమస్య అయినా అవ్వచ్చు, లేదా పెద్ద సమస్య అయినా అవ్వచ్చు. ఎవరి సమస్య వారికి చాలా పెద్దది కానీ ఉంటుంది. ఎందుకంటే దారి దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మనకి మన చేతిలో ఉన్న పరిహారం అనేది ఆ సమస్యను తీసేయడానికి, తొలగించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే చాలామంది కూడా ఏదైనా రత్నాలు ధరించాలి, ఉంగరాలను ధరించాలి, ముత్యం ఉంగరం ధరించండి, గుమ్మాలు మార్చండి, కిటికీలు మార్చుకోండి, ఇలా రకరకాలుగా మనకు ఏదో ఒకటి అవన్నీ చెబుతూ ఉంటారు. అవన్నీ చేసేటువంటి శక్తి మనకి ఉండదు. కొంతమందికి అయితే సొంత ఇల్లు కూడా ఉండదు. అలాంటప్పుడు అద్దె ఇళ్ళలో ఏం మారుస్తాం చెప్పండి. అలా కాకుండా మనం అలాంటివి ఏది చేయకుండా తక్కువ ఖర్చుతోనే ఇలాంటి మంచి పరిహారం మనం కనుక చేసుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. మన వంటింట్లో దొరికే వస్తువులతో ఈ పరిహారాలను కనుక మనం చేసుకుంటే వాటికంటే తక్కువ ఖర్చు పెట్టే చేసేదానికన్నా కూడా ఎక్కువ ప్రతిఫలం మనకు వస్తుంది. అందులోనూ స్వయంగా మన చేతితో మనం చేసుకుంటాం కాబట్టి ఇక ఫలితం అనేది వచ్చి తీరాల్సిందే. కాబట్టి ఈ పరిహారం ఈరోజు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి చేసుకోండి. అలా చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. నల్ల ఆవాలు కావాలి. నలుపు రంగులో ఉండేటువంటి ఆవాలు మనకి నరుల దృష్టిని తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం ఉపయోగపడతాయి. మనకున్నటువంటి జాతక దోషాలన్నీ తీసివేయడానికి, మనకున్నటువంటి నష్టాన్ని కష్టాన్ని పూర్తిగా తొలగించడానికి, అలాగే అప్పుల బాధలున్న తొలగించుకోవడానికి, గ్రహాలు మనకు అనుకూలంగా మార్చుకోవడానికి బుధగ్రహం యొక్క అనుగ్రహం మన జీవితం పరంగా ఉంటే మనకి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి అంతటి అద్భుతమైన ఈ తిథి రోజున మనకి ఈ ఆవాల పరిహారం అనేది బాగా పనిచేస్తుందనే చెప్పవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆవాలు కూడా మనకు బంగారంతో సమానమని. ఎందుకంటే మనకి రుచికరంగా కూరల్లో వంటల్లో వేస్తున్నప్పుడు ఎంత రుచిగా ఉంటాయో ఆవాలు తాలింపు వేసినటువంటి కూర కమ్మగా ఉంటుంది. తాలింపు వేయలేదు అనుకోండి, కూర అస్సలు కమ్మగా ఉండదు, తినలేమన్నమాట. అలాగే పరిహార పరంగా ఆవాలు కూడా బెస్ట్గా చక్కగా ఉదయాన్నే ఇంటిని బంగారం శుభ్రం చేసి స్నానం చేసి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో పరిహారాన్ని చేయండి. నలుపు రంగు బట్టలు మాత్రం పరిహారం చేసేటప్పుడు అస్సలు ధరించవద్దు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే మాంసాహారం తినకూడదు. పరిహారం చేసుకుంటే ఫలితం క్షణాల్లో వస్తుంది. మీరు మీ ఎడమ చేతిలో మీరు సాయంత్రం పూట 6 గంటలు దాటిన తర్వాత నుంచి 9 గంటల వరకు, చెప్పాలంటే 8 గంటల దగ్గర నుంచి 9 గంటల ప్రాంతంలో చేయండి. సాయంత్రం పూట దాన్ని హోరా సమయం అని అంటారు. ఈ సమయంలో కనుక మనం పరిహారాలు చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే ఈ సమయం ఏంటంటే మనకు చెడును తీసేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏం చేస్తారంటే మీ ఎడమ చేతిలో వచ్చేటప్పటికి కొంచెం ఆవాలను తీసుకోండి. నల్ల ఆవాలు తీసుకోవాలి. ఆవాలతో మనకు రెండు రకాలు ఉంటాయి. పసుపు రంగులో ఉండేటువంటి ఆవాలు నలుపు రంగులో ఉంటాయి. అలాగే నలుపు రంగులో ఉండేటువంటి ఆవాలను ఈ పరిహారానికి బాగా పనిచేస్తాయి. దృష్టి దోషాన్ని తీసివేయడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఎడమ చేతితో తీసుకోవాలి. ఎడమ చేతిలో ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. ఎడమ చేతిలో పోసుకోండి. ఒక స్పూన్ ఆవాలు సరిపోతాయి. మనకు మామూలుగా వంటింట్లో ఉంటాయి. 10 రూపాయలకు ఒక ప్యాకెట్ వస్తాయి. ఒక స్పూన్ తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఇంటి పరంగా ఏదైనా దోషాలు ఉంటే పూర్తిగా తొలగాలి, అప్పుల సమస్యలు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి, మేము బాగా సంపాదించాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చెప్పిన మాట వినాలి, నా సదృష్టి ప్రభావం ఎక్కువగా ఉందా, జాతక దోషాలు ఏవైనా ఉన్నాయా, ఇబ్బంది పెడుతున్నాయా అని చెప్పేసి అవన్నీ కూడా పోవాలని ఒకసారి మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఏం చేస్తారంటే మీ ఇంటికి దగ్గరలో నాలుగు దిక్కులు కలిసే చోటటువంటి రోడ్డు అనేది ఉంటుంది కదండి. ఆ దిక్కులు కలిసే రోడ్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ తల చుట్టూ ఎడమ నుంచి కుడికిని ఒకసారి తిప్పుకోండి. గుడికి 3 సార్లు తిప్పుకొని ఆవాలను నాలుగు దిక్కులు కలిసే చోట రోడ్డు మీద దగ్గర విసిరేసి రావాలి. మీకు నాలుగు దిక్కులు కలిసేటువంటి రోడ్డు కనుక లేకపోతే మాకు అని చెప్పి అనుకుంటే 90% నాలుగు దిక్కులు కలిసే రోడ్డు దగ్గరే వేయండి. ఒకవేళ అసలు కుదరదు, మాకు అవకాశమే లేదు అని అనుకుంటే మాత్రం ఎవ్వరు తగని ప్రదేశంలో కానీ, పారే నీటిలో కానీ, లేదా ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో కానీ విసిరివేయండి. కానీ దాదాపుగా నాలుగు దిక్కులు ఉండే చోట ఆ ప్రదేశంలో వేస్తే రిజల్ట్ అనేది మన సమస్యకు పూర్తిగా ఫలితం అనేది దక్కుతుంది. మనకున్నటువంటి సమస్యలు అంటే నాలుగు దిక్కుల నుండి వచ్చే సమస్యలను తొలగించుకోవడానికి మనం ఏదైతే కోరుకునే సమస్య అనేది పోవాలని చెప్పుకున్నామో ఆ సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే ఆ ప్లేస్కి అంత శక్తి అనేది ఉంటుంది. నాలుగు దిక్కులు ఏంటి? మనకు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇట్లా నాలుగు దిక్కుల నుంచి కూడా మనకు శక్తి అనేది వస్తుంది, సమస్య అనేది పోతుంది. మీకు అవకాశం కుదిరితే దాదాపుగా నాలుగు దిక్కులు కలిసే రోడ్డు దగ్గర వేసేసి మీరు వెనక్కి తిరగ చూడకుండా ఇంటికి రండి. ఇలా ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని రావడం అస్సలు మర్చిపోవద్దు. ఇక అలా చేసేసి మామూలుగా ప్రశాంతంగా ఉండండి. మీరు ఏ కోరిక అయితే అనుకున్నారో ఒక పరిహారం రహస్యంగా చేయాలి. చేశాము అని చెప్పేసి ఎవరికి నోటితో చెప్పవద్దు. చూసినా పర్వాలేదు, ఏదో ఒక కారణం చెప్పండి. కావాలంటే మీకు ఫలితం వచ్చినాక చెప్పండి, అంతేకాని ముందుగా అస్సలు చెప్పకూడదు. ఇలా చెప్పడం వల్ల మనకి ఫలితం అనేది రాదు, దానికి అంత పవర్ అనేది ఉండదు, బాగా తగ్గిపోతుంది. కాబట్టి రహస్యంగా చేయాలి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళిపోండి. ఒక గంటలో మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం అనేది త్వరగా తీరిపోతుంది. శక్తివంతంగా ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు మనకి గోమాత ఏంటంటే ముక్కోటి దేవతలు కలిసి ఉంటారు. 33 కోట్ల మంది దేవతలకు మాతలో ఉంటారు. గోమాత ఎంత శక్తిమైనటువంటి దైవం. కాబట్టి మీ ఇంటి దగ్గరలో ఆవు కనిపిస్తే మాత్రం ఈరోజు తప్పనిసరిగా పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. లేదా 2 అరటి పండ్లనైనా కొని దానికి పెట్టండి. ఒక చిన్న బెల్లం ముక్కమైనా సరే మీ దగ్గర ఉంటే ఆ ఆవుకి పెట్టండి. ఖచ్చితంగా మీ చేత్తో మీరు ఆవుకి ఏదో ఒకటి ఈరోజు తినిపించడం వల్ల కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మీకు కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో కూడా సింపుల్గా అయినా సరే దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకు ఇల్లంతా కూడా అనుకూలంగా మారుతుంది. మనుషుల్లో కూడా మార్పులు చేర్పులు అనేవి కనిపిస్తాయి. ఇంటి ఇల్లాలు ఎంత శుద్ధిగా ఎంత పవిత్రంగా పనులు చేస్తూ ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షణ పెరుగుతుంది. దరిద్రం దరిదాపుల్లో రాకుండా ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవడం వల్ల కటిక పేదరికం నుంచి కుబేరుల్లాగా ఈ పరిహారం అనేది మారుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. ఎంతోమంది కూడా ఈ పరిహారాన్ని గొప్ప గొప్ప వాళ్ళు చేసుకొని వారికి ఉన్న సమస్య నుంచి వారు బయటపడ్డారు. అర్థమైంది కదండి? చాలా చక్కగా చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.